దీప తన కూతురని దాసు ద్వారా తెలుసుకున్న సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప తన కూతురన్న విషయం దాసు ద్వారా సుమిత్ర తెలుసుకోవడమేంటి? దాసు ఎవరికి నిజం చెప్పనని చెప్పాడు కదా, నిజం బయట పెట్టేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా శౌర్య పుట్టినరోజన్న విషయం శివన్నారాయణ తెలుసుకున్నాడు కదా. శివన్నారాయణ తెలుసుకున్నా ఆగమని చెప్పడు, పుట్టినరోజు అక్కడ చేస్తానని కూడా చెప్పడు. వెళ్ళిపోండ్రా, తీసుకు వెళ్ళిపోండి, ఇంకా మీ మొహం నాకు చూపించకండి అంటూ కోపంగానే గసిరేసేసరికి రా దీప అంటూ దీపం తీసుకుని శౌర్యం తీసుకుని బయలుదేరిపోతాడు. పుట్టినరోజు శుభాకాంక్షలని కూడా చెప్పలేదు అనుకుంటూనే కార్తీక్ కాస్త ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఇంటి దగ్గర ఈ విషయం చెప్తుంది. ఎందుకంటే కాశీని జైల్లో పెట్టారని శ్రీధరే తీసుకొచ్చాడన్న విషయం చెప్పడంతో శ్రీధర్ని వెళ్ళి మీట్ అవుతాడు కార్తీక్. శ్రీధరు అంతకుముందు ఎప్పుడు ఏం మాట్లాడినా ఒక జోకర్లాగా ఒక వెటకారంగా మాట్లాడే శ్రీధరు అల్లుణ్ణి బాధ్యతగా తీసుకుని కొడుకు చెప్పిన మాటలకి కొడుకుని కూతుర్ని బాధ్యతగా చూసుకోవాలి అన్న ఉద్దేశానికి వచ్చాను అనేసరికి కార్తీక్ ఎప్పుడూ శ్రీధర్ మీద అంత ప్రేమ చూపించి లేదు. అంతకు ముందైతే ప్రేమ ఉండేది. ఎప్పుడైతే కావేరీని కూడా పెళ్లి చేసుకున్నాడన్న విషయం తెలిసిందో అప్పుడే ప్రేమ మొత్తం తగ్గిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇలా ప్రవర్తించేసరికి కార్తీక్కి చాలా ప్రేమ కలిగి నాన్న అంటూ ఇంకా శ్రీధర్ని హత్తుకుంటాడు. ఇప్పుడు మీ నాన్న నీకు నచ్చుతున్నాడా? ఈ మాస్టర్ నీకు నాన్నలా పనికొస్తాడా అనగానే నీలో మార్పు వచ్చింది నాన్న, ఇంకా నిన్ను నన్ను ఎవరూ విడదీయలేరు. శౌర్య పుట్టినరోజు ఇంటికి వెళ్ళి పిన్నిని వాళ్ళని తీసుకుని రా అని చెప్పనేసరికి సరే కార్తీక్ అని ఇంటికి వెళ్ళిపోతాడు. లెగండి లెగండి త్వరగా రెడీ అవ్వండి అనగానే ఎక్కడికి అని చెప్పనేసరికి ఈరోజు శౌర్య పుట్టినరోజంట కార్తీక్ చెప్పాడు. స్వప్న, కాశీ లెగండి త్వరగా రండి, బావా నువ్వు కూడా రా బావా, మనమందరం త్వరగా బయలుదేరి రమ్మని కార్తీక్ చెప్పాడు అనేసరికి ఏంటి డాడీ నిజమా అనగానే అప్పుడు ఇప్పుడే అన్నయ్య కలిశాడు రమ్మని చెప్పాడు శౌర్య పుట్టినరోజుకి, త్వరగా లెగండి అని చెప్పనేసరికి సరే అని అందరూ రెడీ అయిపోయి బయలుదేరి వస్తారు. ఇంకిక్కడ శివన్నారాయణ హాల్లో కూర్చుని ఉంటాడు. ఏంటి నాన్న ఆ చంటిదాని పుట్టినరోజు అని తెలిసినా నువ్వు వాళ్ళని పంపించేసావేంటి అనగానే మనకు వాళ్ళు చెప్పలేనప్పుడు మనం ఎలారా వాళ్ళ పుట్టినరోజు దాన్ని ఆపి పుట్టినరోజు చేయించడానికి అని చెప్పనేసరికి అయితే ఏంటి నాన్న చెప్తే ఇక్కడ ఏదో రకంగా ఏదో ఒక గొడవ జరుగుతుందనే దీప ఆలోచించే చెప్పలేదు కదా, అది అర్థం చేసుకోవాలి కదా నాన్న మనం అని చెప్పనేసరికి ఏం అర్థం చేసుకోవాలరా, వాళ్ళని మనం అర్థం చేసుకోవాలా, మనం వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవరా, మన ప్రేమ వాళ్ళకి అవసరం లేదా అని చెప్పాను. కానీ అది కాదు నాన్న అని చెప్పనేసరికి వద్దురా ఇంకేం చెప్పొద్దు అని చెప్పాను. కానీ సరే నాన్న మీ ఇష్టం, శౌర్య పుట్టినరోజుకి వెళ్దామంటే రెడీ అవ్వండి అని చెప్పనేసరికి సరే నేను వెళ్ళి రెడీ వస్తాను, మిగిలిన వాళ్ళని కూడా రెడీ అవ్వమను అని చెప్పాను. కానీ నాన్న మనసు నిజంగా వెన్నపోసే. అందుకే శౌర్య పుట్టినరోజు అనగానే కార్తీకు దీప చెప్పకపోయినా నాన్న మాత్రం ఆ చంటి దాని కోసం వెళ్ళాలని అనుకుంటున్నాడు అని చెప్పి దశరథ అనుకుని జ్యోత్స్న జ్యోత్స్న అంటూ పిలిచేసరికి ఏంటి డాడీ అనగానే మీ గ్రానీని మీ అమ్మని రెడీ అవ్వమను, శౌర్య పుట్టినరోజుకి తాతయ్య వెళ్దాము అని చెప్పారు, తాతయ్య రెడీ అవ్వడానికి వెళ్ళారు, మీరు కూడా రెడీ అయ్యి రండి, ముందు వాళ్ళకి చెప్పేసి అప్పుడు నువ్వు రెడీ అవ్వడానికి వెళ్ళు అని చెప్పాను. కానీ ఇప్పుడు ఎందుకు నాన్న, ఇప్పుడు ఎందుకు జ్యోత్స్న, ఇప్పుడు ఎందుకు నాన్న అక్కడికి వెళ్ళడం అవసరమా, ఎక్కడికి వచ్చినప్పుడే చెప్పలేనప్పుడు బావ అక్కడికి వెళ్ళడం అవసరమా అనగానే నీకు అవసరం లేకపోవచ్చు, నాకు అవసరం, నా తండ్రి మాట వినడం నాకు చాలా అవసరం, మా నాన్న వెళ్దాము అని చెప్పారు అంతే, ఇంకా నువ్వు నోరు మూసుకొని మారు మాట్లాడకుండా వెళ్ళి రెడీ అవ్వు, పిన్నికి మీ అమ్మకి చెప్పు అని చెప్పనేసరికి సరేనని ఇంకా పారిజాతం దగ్గరికి పొల్లెరుపుగా వెళ్ళి చెప్తుంది. అలాగే సుమిత్ర దగ్గరికి కూడా వెళ్ళి చెప్తుంది. సరే అని సుమిత్ర కూడా ఏంటి మమ్మీ అక్కడికి వెళ్ళడానికి నువ్వు అభ్యంతరం చెప్పడం లేదేంటి అని చెప్పాను. కానీ ఎందుకు చెప్తాను, నీకు ముందే చెప్పాను, నా కోపం దీప మీదే తప్ప శౌర్య మీద కాదు అని. అయినా నువ్వు పదే పదే అలా ఎందుకు ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. శౌర్యం మీద కాకపోయినా దీప అంటే కోపమే కదా, ఇంటికి వెళ్ళాలన్నా కోపమే కదా అని చెప్పాను. కానీ అది నేను చూసుకుంటాను, ముందు నీ పని నువ్వు చూసుకో అని చెప్పి ఇంకా జ్యోత్స్నను గసిరేసరికి జ్యోత్స్న కాస్త వెళ్ళిపోతుంది. అందరూ రెడీ అయ్యి వచ్చేస్తారు. వచ్చేసేసరికి అందరూ బయలుదేరిపోతారు. బయలుదేరిపోయేసరికి నాన్న ఏమైనా తీసుకుంటే బాగుంటుంది కదా అనగానే ఎదర షాపింగ్ మాల్ ఉంది కదా, షాపింగ్ మాల్ దగ్గర ఆపు అని చెప్పనేసరికి ఆపేసరికి పద దశరథ అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా వెళ్ళి చైను పట్టీలు గాజులు తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చిన తర్వాత డ్రెస్ కూడా తీసుకోవాల్సింది కదా నాన్న అని చెప్పాను. కానీ సరే అని డ్రెస్ కూడా తీసుకుని ఇంకా బయలుదేరదాము అని చెప్పి బయలుదేరిపోతారు. బయలుదేరిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వీళ్ళు కూడా బట్టలు తీసుకుంటారు, పిల్లకి చైన్ తీసుకుంటాడు. ఎందుకంటే ఇప్పటి వరకు శౌర్యకు ఏమీ ఇవ్వలేదు కదా శ్రీధరు, సో అందుకోసమని చైన్ తీసుకుంటారు. స్వప్న నువ్వు పట్టీలు తీసుకో అని చెప్పనేసరికి వద్దులే నాన్న అని చెప్పాను కానీ తీసుకో అని చెప్పి స్వప్న అయితే పట్టీలు తీసుకుంటుంది. ఇంకా అందరూ కూడా బయలుదేరిపోతారు. కాశీ అంతా కూడా బయలుదేరి వచ్చేస్తారు. వాళ్ళు వీళ్ళు సరాసరి ఒకే సమయానికి రావడంతో ఇంకా నమస్కారం మావయ్య గారు అని చెప్పి చాలా చక్కగా వందనంగా నమస్కారం చేస్తాడు. బాగున్నారా బావగారు అంటూ శ్రీధర్ పలకరింపుకి ఆశ్చర్యపోతారు. శ్రీధర్ ఏంటి ఇలా పలకరిస్తున్నాడు? తనను పలకరిస్తేనే గాని పలకరించని శ్రీధర్ మేము పలకరించకపోయినా పలకరించడం ఏంటి అనుకుంటూనే ఇంకా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి అందరూ రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా కాంచన దగ్గరికి సరాసరి సుమిత్ర వస్తుంది. నన్ను క్షమించు వదినా అనగానే క్షమించడానికి నేనెవర్ని అంటూ మాట్లాడేసరికి అదేంటి వదిన అలా అంటావు, నేను తప్పు చేశాను కదా అనగానే నువ్వు నా కోడల మీద కోపంతో నా కోడలి పెళ్ళి ఆగిపోవాలని తప్పు చేశావు వదినా, దాన్ని నేను ఎందుకు అంత ఈజీగా క్షమిస్తాను అనగానే నిన్ను క్షమాపణ అడిగి నువ్వు క్షమిస్తేనే గాని మీ అన్నయ్య మాట్లాడనన్నారు అని చెప్పాను కానీ అయితే నువ్వు అందుకు క్షమాపణ అడుగుతున్నావా, నువ్వు చేసింది తప్పు అని నువ్వు అనుకుని క్షమాపణ అడగట్లేదా వదినా అని చెప్పనేసరికి అది కాదు వదినా, అలా అని కాదు అని చెప్పనగానే చూడు వదిన, కక్ష అయినా ఏదైనా కావచ్చు, నువ్వు తల్లి స్థానంలో ఉండి దీపకు పెళ్లి చేయడానికి సిద్ధపడ్డావు. అలాంటిది ఒక తల్లి కూతురు పెళ్లి ఆగిపోవాలని మంగళసూత్రాలు తీసేస్తుందా? నువ్వు అలా కూడా ఆలోచించలేకపోయావా వదినా అని చెప్పనేసరికి అలా అని కాదు వదినా అని చెప్పను కానీ జరిగిందేదో జరిగిపోయిందిలేమ్మా, మళ్ళీ అందరూ కలిసి వచ్చారు కదా, ఇంకా ఆ విషయాలేమీ వదిలేసేయండి, అంతా మర్చిపోయి అంతా సంతోషంగా ఉందాము అని చెప్పనేసరికి సరేనని ఇంకా స్వప్న శౌర్య ఇలా రా అని చెప్పాను కానీ ఏంటత్తా అని చెప్పాను కానీ నీ కోసం తీసుకొచ్చానే అని చెప్పనేసరికి ఇంకా వాళ్ళు వీళ్ళు తీసుకొచ్చినవన్నీ కూడా గిఫ్ట్ల మీద గిఫ్ట్లు, గిఫ్ట్ల మీద గిఫ్ట్లు వచ్చేసేసరికి శౌర్య చాలా సంతోషపడిపోతుంది. సంతోషపడిపోవడంతో ఏంటే చంటిదానా అంత సంబరపడిపోతున్నావు అనగానే ముద్దుల తాత నాకు ఇన్ని గిఫ్ట్లు వస్తాయని అస్సలు అనుకోలేదు, కానీ ఇన్ని గిఫ్ట్లు వచ్చేసరికి నాకు చాలా సంతోషంగా ఉంది. నేను వేసిన డ్రాయింగ్లో నా చుట్టూ పిల్లలు ఉన్నారు, కానీ ఇప్పుడు నా చుట్టూ పెద్దవాళ్ళు ఎంతో మంచి మనసు ఉన్న వాళ్ళు ఉన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది ముద్దుల తాత అని చెప్పనేసరికి నువ్వు సంతోషంగా ఉండాలనేనే నీకు ఇన్ని గిఫ్ట్లు తీసుకొచ్చాను, నేను డ్రెస్సు అన్నీ కూడా తీసుకొచ్చాను, అన్నీ కూడా చూసుకో నీకు నచ్చితేనే అని చెప్పాను కానీ నువ్వు ప్రేమతో తీసుకొచ్చాక నచ్చకుండా ఎందుకుంటుంది అని చెప్పి కేక్ కటింగ్కి ఇంకా టైం ఉందమ్మా అని చెప్పాను కానీ లేదు నాన్న ఇప్పుడే కోస్తాము అనగానే నాన్నేంటి నాన్న, అయినా మా నాన్నను నువ్వు నాన్న అని పిలవడం ఏంటి అని చెప్పి జ్యోత్స్న మొదలు పెడుతుంది. అదేంటి నాన్న అని పిలిస్తే తప్పేముంది జ్యోత్స్న అని చెప్పాను కానీ పిలవకూడదు, నేను మాత్రమే నిన్ను నాన్న అని పిలవాలి. అక్కడ కాశీ ఉన్న దాసు ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోతుంది శౌర్య. నేను మాత్రమే పిలవాలి, జ్యోత్స్న దీప ఎందుకు పిలుస్తుంది నాన్న అని అనగానే ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు, దీప పిలిస్తే ఏమయ్యింది అని చెప్పి ఇంకా దశరథ్ అంటాడు. పిలవకూడదు నాన్న. ఏంటమ్మా ఏం మాట్లాడవేంటి, పిలవద్దు అని నువ్వు చెప్పలేవా? నీ కూతురి ఇష్టం నీ ఇష్టం ఒకటి కాదా అని చెప్పనేసరికి నీ ఇష్టం నా ఇష్టం ఒకటే అని తెలిసే నేను అందరిలో నలుగురిలో నవ్వుల పాలయ్యాను. క్షమాపణ చెప్పుకునే పరిస్థితిని నువ్వే తీసుకొచ్చావు అని చెప్పని అనగానే నాకు తెలుసు జ్యోత్స్న, నువ్వే అదంతా చేసుంటావని, అందుకోసమని ఇప్పుడు అక్కడికి వెళ్ళి మేనేజ్ చేస్తున్నావన్నమాట అని చెప్పాను. కానీ నేనేం చేస్తున్నాను అనగానే నేను ఆల్రెడీ ఇదంతా కూడా రెడీ చేసి పెట్టాను, నువ్వే పీకేసి ఎక్కడికక్కడ వదిలేసి పెట్టావు, పైగా మళ్ళీ నేనేం చేశాను అని అంటున్నావు అని చెప్పాను. కానీ అది కాదు అని చెప్పనేసరికి ఇంకా చాలు, మొత్తం నేను చూశాను వదిలేసేయండి అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత అసలు ఏమైంది సుమిత్ర అని చెప్పాను. కానీ ఏమీ లేదులే నాన్న మామయ్య గారు, కేక్ కటింగ్ చెయ్యి శౌర్య అని చెప్పాను. కానీ కేక్ కటింగ్ చేస్తారు. కేక్ కటింగ్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళ అమ్మ నాన్నకి ముందు పెట్టుకుని అందరికీ పెట్టుకుంటూ వస్తుంది. పెట్టుకుంటూ వచ్చేసరికి నీది చాలా అదృష్టమే, నీకు నీ తల్లికి పుట్టిన వాళ్ళు కూడా కన్న తల్లిదండ్రులు లేరు, నీకు మాత్రం తండ్రి ఎవడో ఎవడికో పుట్టినా నువ్వు కార్తీక్ లాంటి మంచి వ్యక్తికి కూతురుగా మారిపోయావు అని చెప్పాను. కానీ పారు అని చెప్పి కార్తీక్ అంటాడు. నేనేమన్నాను రా, ఉన్నమాటంటే ఉలికెక్కువ అని చెప్పనేసరికి ఇప్పుడు నీకు అవసరమా, నువ్వు నోరు మూసుకుని ఉండలేవా, నీ నోరు తెరవకుండా నీ నోటికి ప్లాస్టర్లు వేసేస్తాను, నోరు మూసుకుని ఉండు, నువ్వు పంచిపెట్టవే చంటిదానా అని చెప్పనేసరికి పారు ఏదో అంటుంది కదా తాతయ్య అని చెప్పాను. కానీ అదంతా వదిలేసేయే, నువ్వు సంతోషంగా ఉండు, ఈ రోజు నీ పుట్టినరోజు, నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అని చెప్పాను. కానీ ఎప్పుడు ఇలాగే నా పుట్టినరోజు చేస్తానంటే నేను ఎప్పుడూ సంతోషంగా ఉంటాను ముద్దుల తాత అని చెప్పాను. కానీ ఎందుకు చేయమో చేస్తాము, కానీ నువ్వు నీ పుట్టినరోజు అన్న విషయం మాకు చెప్పలేదు కదా అని చెప్పాను. కానీ నేను చెప్పకపోయినా ఏదో రకంగా తెలిసింది కదా ముద్దుల తాత అని చెప్పాను. కానీ మరి అప్పటికీ మాకు తెలియకపోయి ఉంటే, బర్త్డే అని తెలియక మేము రాకపోయి ఉంటే అని చెప్పాను. కానీ ఎందుకు తెలీదు, ఖచ్చితంగా మీ మనసుకు తెలుస్తుంది, ఖచ్చితంగా వచ్చేవారు అని చెప్పి ఇంకా జ్యోత్స్న శౌర్య కాస్త మాట్లాడేసరికి ఇది ముదురు టంగనంలా మాట్లాడుతుంది చూసావా దశరథ అని చెప్పాను. కానీ అవును నాన్న అంటూ ఇంకా సంబరపడుతూ చూస్తూ సంబరపడిపోతూ తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఫీల్ అయిపోయేసరికి జ్యోత్స్న పారిజాతం అస్సలు తట్టుకోలేకపోతారు. ఏంటి గ్రాని ఏంటిది, దాని పుట్టినరోజుకి నేను రావడం ఏంటి అని చెప్పాను. కానీ ఇక్కడ గొడవ మొదలు పెడదాం, ఏంటల్లుడు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావేంటి అని చెప్పాను. కానీ నేనెందుకు మాట్లాడాలత్తయ్య, నేను మాట్లాడి అందరి దృష్టిలో చెడ్డవాడిని ఎందుకు కావాలి, అందుకే నేను ఏమీ మాట్లాడదలుచుకోలేదు, వదిలేసేయండి అత్తయ్య, దాని గురించి వదిలేసేయండి, నా గురించి ఎందుకు, శౌర్య పుట్టినరోజుకి వచ్చాము, శౌర్య పుట్టినరోజుని అందంగా జరిపిస్తే నా కొడుకు అందరూ కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పాను. కానీ అంతా సంతోషంగానే ఉంటారు, ఏ సంతోషము లేకుండా పోయింది నేనే కదా అంటూ జ్యోత్స్న మొదలు పెడుతుంది. నీకేమైంది జ్యోత్స్న, ఏ ఒక చోట అందరూ కలిసి సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నావా ఏంటి అంటూ దశరథ్ అనేసరికి, అదేంటి డాడీ అలా మాట్లాడతారు, నేను తట్టుకోలేకపోతున్నానని అని అన్నానా అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు గొడవ ఎందుకు చేస్తున్నావు? గొడవ చేస్తున్నావంటే తట్టుకోలేకపోతున్నాను అనే కదా అర్థం. అసలు ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకేమైనా తెలుస్తుంది? అసలు నువ్వు ఏం చేసినా ప్రతిసారి ఏదో ఒక గొడవ జరుగుతుంది. ఈ రోజు మాత్రం ఇక్కడ గొడవ జరగడానికి వీల్లేదు అని చెప్పాను. కానీ అయితే ఇంకెప్పుడు దీప మిమ్మల్ని నాన్న అని పిలవకూడదు, మా అమ్మని సుమిత్రమ్మ అని పిలవకూడదు అని చెప్పి కండిషన్ పెడుతుంది. కండిషన్ పెట్టేసరికి ఇంకా జ్యోత్స్న పెట్టిన కండిషన్కి దీప ఏం మాట్లాడకుండానే సరిగ్గా నిలబడిపోతుంది. నా భార్య ఇంకా పిలవదు సరేనా, ఇంకా నువ్వు ఇక్కడ గొడవ చెయ్యకు అని చెప్పి కార్తీక్ అనేసరికి సరే అని చెప్పి జ్యోత్స్న కాస్త సైలెంట్ అయిపోతుంది. జ్యోత్స్న అక్కడ మాట్లాడిన మాటలు కార్తీక్ దీప అసలు సుమిత్ర దశరథని తల్లిదండ్రులు అని అనుకోవద్దని చెప్పడం దాసుకు అస్సలు నచ్చదు. నేను అస్సలు ఊరుకోకూడదు, దీపకింత అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఎందుకు ఊరుకోవాలి? నా కూతురు తప్పు చేస్తుంటే సరిదిద్దవలసిన బాధ్యత నాకు ఎంతైనా ఉంది, సరిదిద్దుతా, ఖచ్చితంగా నా కూతురు చేసిన తప్పుని సరిదిద్దుతా అని చెప్పి ఇంకా ఆ రోజు పుట్టినరోజు అయిపోతుంది కదా. అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే దాసు కాస్త సుమిత్రకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి దాసు అని చెప్పాను కానీ, వదిన నేను మీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ, నాతో మాట్లాడాలా చెప్పు దాసు అనగానే, ఇలా ఫోన్లో చెప్పేది కాదు వదిన, డైరెక్ట్గానే మీతో మాట్లాడాలి, దయచేసి మీరు ఇబ్బంది అనుకోకపోతే పక్కనే ఉన్న శివాలయానికి రాగలరా అని చెప్పాను కానీ, ఇప్పుడే వస్తున్నాను అనగానే, మీరు ఒక్కరు మాత్రమే రండి వదిన, మీరు వస్తున్నాను నేను ఫోన్ చేశానన్న విషయం కూడా ఎవరికీ చెప్పొద్దు అని చెప్పనేసరికి సరే అని ఇంకా బయలుదేరి వస్తుంది. బయలుదేరి వచ్చేసరికి ఏంటి దాసు ఎందుకు ఫోన్ చేసి రమ్మన్నావు, ఎవరికీ చెప్పొద్దని ఎందుకు చెప్పావు అనగానే, ఇప్పుడు మీకు చెప్పబోయే విషయం గురించి నేను మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను. ఈ నిజం నేను ఇప్పుడే ఎందుకు చెప్పాలి అని డిసైడ్ అయ్యానంటే, నిన్న శౌర్య పుట్టినరోజు పార్టీలో జరిగిన అవమానం గురించి, దీపక్ అవమానం జరుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక నేను చెప్పాలనుకుంటున్నాను అనగానే, దీపకు అవమానం జరిగితే నువ్వు నాకు నిజం చెప్పాలని అనుకోవడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అక్కడ జ్యోత్స్న ఏం మాట్లాడింది వదిన, నిన్ను అన్నయ్యని అమ్మ నాన్న అని పిలవద్దనే కదా జ్యోత్స్న చెప్పింది అని చెప్పనేసరికి, అవును ఎందుకంటే మేము తన తల్లిదండ్రులమే కాబట్టి పిలవద్దని చెప్పింది అనగానే, పిలవద్దని చెప్తే మాత్రం పిలవకుండా ఎలా ఉండాలి వదిన, అసలు జ్యోత్స్న దీప ఏం తప్పు చేసిందని? అయినా మిమ్మల్ని తల్లిదండ్రులను ఎందుకు అనుకోకూడదు అనగానే తను మా కడుపును పుట్టిన బిడ్డ కాదు కాబట్టి. ఎవరు చెప్పారు వదిన దీప మీ కడుపును పుట్టిన బిడ్డ కాదని? మీ ఇంటి అసలైన వారసురాలు దీపే, దీపే మీ ఇంటి అసలైన వారసురాలు, జ్యోత్స్న కాదు అని చెప్పాను. కానీ దాసు ఏం మాట్లాడుతున్నావు? ఏ నోటికి ఏ మాట పడితే ఆ మాట మాట్లాడేయడమేనా అని చెప్పాను. కానీ నేను ఏ మాట పడితే ఆ మాట మాట్లాడడం లేదు వదిన, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. నేను ఈ ఇంటి ఉప్పు తిన్నవాణ్ణి, ఈ ఇంటి మీద నాకు ఎప్పుడూ విశ్వాసం ఉంటుంది. అలాంటి ఉప్పు తిన్న ఇంట్లో బాధ్యతలు, ఇంట్లో బంధాలు ఏర్పరచుకున్న విశ్వాసం లేనిది మా అమ్మకు. మా అమ్మకు విశ్వాసం లేక విశ్వాసం మాలిన పని చేసింది అని చెప్పనేసరికి ఏం చేసింది అత్తయ్య అని చెప్పాను. కానీ ఏం చేసిందా? నీకు పుట్టిన బిడ్డని కాస్త దూరం చేసేసింది మా అమ్మ. ఆ విషయం నీకు తెలుసా వదినా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, నాకు పుట్టిన బిడ్డని దూరం చేసేయడం ఏంటి అని చెప్పాను. కానీ అవును, నీకు పుట్టిన బిడ్డని దూరం చేసి నా కన్న బిడ్డను తీసుకొచ్చి నీ కన్న బిడ్డగా నీ పక్కన పడుకోబెట్టారు. నువ్వు కళ్ళు తెరిచే సమయానికి ఎదురుగా ఉన్నది నీ బిడ్డే అనుకుని ఆ బిడ్డతోటే నువ్వు ఎన్ని రోజులు జీవితాన్ని నడిపిస్తున్నావు. ఎందుకంటే జ్యోత్స్న నీ అసలైన కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు, మా అమ్మ స్వార్థానికి నిలువెత్తు ప్రతిరూపం. నా కూతురుగా పెరగాల్సిన జ్యోత్స్నను నీ కూతురుగా నీ ఇంట్లో తీసుకొచ్చి పెట్టింది అనగానే మరి నా కూతురు ఏది అని చెప్పనేసరికి నీ కూతుర్ని ఒక అతను మంచి మనసుతో తీసుకువెళ్ళి తన కన్న కూతురులా పెంచుకున్నాడు. అప్పుడే నిజం చెప్పకుండా ఇప్పుడెందుకు చెప్తున్నావు అంటే అప్పుడు నిజం చెప్పే ధైర్యం లేదు, అలా నిజం చెప్తే మళ్ళీ పాపకు ఏదైనా జరుగుతుందోమనన్న భయంతోనే నేను నిజాన్ని చెప్పలేదు అని చెప్పనేసరికి ఇప్పుడు అది సరే, నా బిడ్డ ఎవరు, నా బిడ్డని ఎవరు తీసుకెళ్లారు, ఎవరు కన్న బిడ్డలా చూసుకున్నారు అనగాని నువ్వు అసహించుకుంటున్న దీపే నీ అసలైన కూతురు. నమ్మవదినా, నేను చెప్తే నమ్మవు, అందులోనూ దీప అంటే నీకు కోపం ఉంది కాబట్టి నమ్మవు. దేవుని సన్నిధిలో దైవ సాక్షిగా చెప్తున్నాను, దీపే నీ అసలైన కూతురు. ఒక్కసారి దీప మొహం చూడు, నీకే అర్థమవుతుంది అని చెప్పాను. కానీ ఇంకా దీప మొహం ఏ క్షణంగా చూస్తుంది. తర్వాత శౌర్య మొహం కూడా చూసేసరికి ఇంకొక్కసారిగా షాక్ అవుతుంది. అవును, కాశీ దాస్ చెప్పింది నిజమే, దీప నా కన్న కూతురే, నా కన్న కూతురే. ఇన్ని రోజులు నా కన్న కూతురన్న విషయం నేను తెలుసుకోలేకపోయాను. నా కన్న బిడ్డని నేను దూరం పెట్టాను, నా కూతుర్నే నేను దూరం పెట్టాను. ఎంత తప్పు చేశాను. నా కూతుర్ని మేము అమ్మా నాన్నమని పిలవద్దని చెప్పాము. జ్యోత్స్న ఇలాంటి పని చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. నన్ను, నా భర్తని, నా పిల్లని విడదీయడం కోసం జ్యోత్స్న ఇన్ని కుట్రలు చేస్తుందని అస్సలు అనుకోలేదు అనగానే ఇవే కాదు వదిన, జ్యోత్స్న దీప మీద అటాక్ చేయించడం అన్నీ జ్యోత్స్నే చేసింది. అవేమీ మీరు తెలుసుకోలేకపోయారు. మీకు తెలియక మీరు అవన్నీ కూడా పట్టించుకోకుండా మీరు ప్రతిసారి దీపే తప్పు చేసింది, దీపే తప్పు చేసి ఉంటుంది అని దీపనే నిందిస్తూ వచ్చారు. నిజానికి ఆ రోజు దీప తప్పు చేయలేదు. నిజానికి ఆ రోజు తప్పు చేసింది జ్యోత్స్న. జ్యోత్స్న వాళ్ళ మీద అటాక్ చేసి తన మీదకి నింద రాకుండా ఉండడం కోసం నీ ముందు మంచిగా నటించి దీపను చెడ్డదాన్ని చేసింది. ఎందుకంటే జ్యోత్స్నకు తెలుసు దీపే నీ అసలైన వారసురాలని. ప్రతిసారి కూడా దీపను ఎందుకు బ్లేమ్ చేస్తుందో ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ఆలోచించావా వదినా? ఎందుకంటే దీప నీ మనసులో చెడ్డదానిలా ఉండాలి, దీపను చెడ్డదాన్ని చెయ్యాలి అన్న ఒకే ఒక్క కారణము అది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. అంటే దీప నా కన్న కూతురా, దీప నా కన్న కూతురా అని చెప్పాను. కానీ అవును వదిన, దీపే నీ అసలైన కన్న కూతురు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. ఎందుకు వదిన మీరు బాధపడుతున్నారు? మీరు బాధపడవలసిన అవసరం లేదు. బాధపడకండి వదిన, ఇప్పటికైనా మీకు నిజం తెలిసింది కదా, అది చాలు. అంతకుమించి ఏం కావాలి చెప్పండి. ఇక మీదటైనా దీప తప్పు చేసే మనిషి కాదు, దీప మీ కూతురు అన్న విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి అని చెప్పి ఇంకా దాసు చెప్పేసరికి సుమిత్ర కాస్త చాలా ఆవేశంగా ఇంటికి వస్తుంది. మరి అలా ఆవేశంగా ఇంటికి వచ్చిన సుమిత్ర జ్యోత్స్న మీద రివెంజ్ తీర్చుకుంటుందా, లేక జ్యోత్స్న తన కూతురు కాదన్న విషయం తెలియడంతో వెంటనే కోపాన్ని ప్రదర్శిస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.